E VARTHA NEWS కి స్వాగతం. నేను ప్రియ. ప్రభుత్వ ఆదేశాల మేరకు పాఠశాలల కమిటీ చైర్మన్ ఎన్నిక షెడ్యూల్ ఆగస్టు ఒకటి నుండి ఎనిమిది వరకు షెడ్యూల్ ఖరారు అయింది అని మండల విద్యాధికారి గోపాల్ నాయక్ తెలిపారు. ఈ సందర్భంగా నంబులపూలకుంట మండల పరిధిలోని జిల్లా పరిషత్ ఉన్నత, ప్రాథమిక ఉన్నత పాఠశాలలో నూతన కమిటీ చైర్మన్ ఎన్నిక షెడ్యూల్ ప్రభుత్వం విధులు విడుదల చేసినట్లు ఎంఈఓ తెలిపారు. దీంతో ఆయా పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాఠశాలల చైర్మన్ ఎన్నిక షెడ్యూల్ పాఠశాల వద్ద నోటీస్ బోర్డులో పొందుపరచవలసిందని తెలిపారు. ఆగస్టు ఎనిమిదిన పాఠశాల చైర్మన్ ఎన్నిక విద్యార్థుల తల్లిదండ్రుల అభిప్రాయం మేరకు చైర్మన్ ఎన్నిక నిర్వహించాలి అని ఎంఈఓ తెలియజేశారు. ఈ స్కూల్ కమిటీ చైర్మన్ ఎన్నిక తల్లిదండ్రుల అభిప్రాయం మేరకు ఎన్నుకునే వారిని చైర్మన్గా ఎంపిక చేయాలి అని అన్నారు.
రేపటి నుంచి మండల వ్యాప్తంగా దాదాపు అన్ని పాఠశాలల్లోనూ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలు ప్రారంభమవుతున్నాయి. ప్రతి పాఠశాల ప్రధానోపాధ్యాయుడు, ప్రతి పేరెంట్స్, తల్లిదండ్రులకు అందరికీ కూడా రెండవ తేదీ నుంచి అందరికీ కూడా పిల్లల ద్వారా ఒక మెసేజ్ పంపించండి. తర్వాత రేపు ఒకటో తేదీన అన్ని పాఠశాలల్లోనూ స్కూల్ ముందర నోటిఫికేషన్ ఖచ్చితంగా కూడా అతికించవలెను. మరియు రెండు మూడు తేదీల్లో మీ పాఠశాలలలో ఎంతమంది పిల్లలు ఉన్నారు, క్లాస్ వైజ్ ఒకటో క్లాస్ వైజ్ తరగతి వారీగా మీరు ఓటర్ లిస్ట్ తయారు చేసుకొని ఒకటో తరగతి ఎంతమంది ఉన్నారు, ఐదో తరగతి ఎంతమంది ఉన్నారు, పది ఎంతమంది ఉన్నారు, ఆ విధంగా ఓటర్ లిస్ట్ తయారు చేసుకొని మీరు నాలుగు ఐదు తేదీల్లో ఖచ్చితంగా పిల్లల ద్వారా తల్లిదండ్రులకు చెప్పే బాధ్యత ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులదే. తర్వాత క్లాస్ వైజ్గా మీరు అందరినీ కూడా ఎనిమిదవ తేదీ ఖచ్చితంగా అందరూ వచ్చేటట్టు చూడండి. ఉదయమే అందరినీ పిలిచి క్లాస్ వైజ్గా కూర్చోబెట్టేసి, తరగతి వారీగా కూర్చోబెట్టేసి, తరగతికి ముగ్గురు చొప్పున ఎన్నుకొని లాస్ట్ ఫైనల్గా ఒంటి గంటకి ఆ తరగతి వారీగా కూర్చోబెట్టిన మెంబర్స్తో కలిపి ఖచ్చితంగా పిల్లల ద్వారా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఒక మంచి అది కదా ఒక మంచి వ్యక్తిని రాజకీయాలకి తావు లేకుండా పాఠశాలకు ఒక మంచి వ్యక్తిని, ఒక సహాయం చేసే వ్యక్తిని ఎన్నుకొని పాఠశాలకు డెవలప్ చేసుకోవాలని ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులందరూ కూడా నేను కోరుకుంటున్నాను. చాలా అది ఉంది లేదా?